ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఇంటరిమ్ రిలీఫ్ IR ఆలస్యం ఒకటి. ఈ ఆలస్యం వెనుక ఉన్న అసలు కారణాల గురించి ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక వ్యాఖ్యలు చేశారండి. ఇక బొప్పరాజు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు తమ పనులను ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలో సమీక్షలు నిర్వహించి మమ్మల్ని ప్రశ్నిస్తారు. కానీ ఉద్యోగుల సమస్యలు, వేదనలపై ఎటువంటి సమీక్షలు జరపడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మార్పుతో ఉద్యోగుల సమస్యలు తీరుతాయని ఆశించినప్పటికీ ఏడాది పూర్తయినా కూడా ఎటువంటి పరిష్కారం కనిపించడం లేదని ఆయన పేర్కొన్నారు. అలాగే ఇక పన్నెండవ పీఆర్సీకి చైర్మన్ను నియమించడం లేదని, పీఆర్సీ అడుగుతారని ఆ నియామకాన్ని ఆలస్యం చేస్తున్నారని ఆయన తెలిపారు. ఉద్యోగుల వేతనాల పెంపు, ఇతర ప్రయోజనాల కోసం ముఖ్యమైన ఈ నిర్ణయాన్ని ఎందుకు ఆలస్యం చేస్తున్నారనే అంశంపై ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతుందన్నారు. అలాగే ఇక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడున జరిగిన చలో విజయవాడ ఉద్యమాన్ని ఉద్యోగులు మళ్లీ గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది ప్రస్తుత ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే అవకాశం ఉందని బొప్పరాజు తెలిపారు. అలాగే ఇక ఏపీ ఐకాస అమరావతి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ఉద్యోగ సంఘాలు నాయకులు పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు. మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను రెండేళ్లకు పెంచాలని సూచించారు. అలాగే విశ్రాంత ఉద్యోగుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకొని వారి ఆరోగ్య భద్రతను మెరుగుపరిచే చర్యలు తీసుకోవాలని కోరారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ఇంటిరం రిలీఫ్ IR వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారండి. ఇక ఐకాస సెక్రటరీ జనరల్ పాలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలను ప్రస్తుతం ప్రభుత్వం కొనసాగిస్తే మళ్లీ ఉద్యమించాల్సి వస్తుందని హెచ్చరించారు. విశ్రాంత ఉద్యోగులు రాష్ట్ర సంఘం అధ్యక్షులు శాస్త్రి మాట్లాడుతూ మా సమస్యలు మగవేదనగా మారాయి. ప్రభుత్వం సహాయం లేకుండా ఎలా జీవించగలమని ప్రశ్నించారు. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగ సంఘాలు మరింత తీవ్రంగా ఆందోళన చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వ నిర్ణయాలపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.